Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ మీద Pension Fund Regulatory Authority P F R D A gazette notification issue చేసింది. ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ మార్గదర్శకాలు అమల్లోకి వస్తాయని, ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు నెలల లోపు మీరు పాత నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉంటారా లేదా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉంటారా అనే అంశం మీద ఆప్షన్లు ఇవ్వాలని, ఒకసారి ఇచ్చిన ఆప్షన్ విత్డ్రా చేసుకోవటానికి అవకాశమే లేదని, ఒకసారి ఇచ్చిన ఆప్షన్ ఫైనల్ అని ఉత్తర్వులు వచ్చినాయి. అందులో చాలా నూట తొంభై నాలుగు పేజీల ఆ నోటిఫికేషన్లో నూట ఇరవై పేజీల వరకు హిందీలో ఉన్న తర్వాత నూట ఇరవయో పేజీ నుంచి నూట తొంభై నాలుగు దాకా ఇంగ్లీష్లో ఉంది. అందులో ఒక ముప్పై నలభై పేజీలు రూలింగ్స్ అన్నీ ఉన్నాయి, తర్వాత ఫారమ్స్ ఉన్నాయి. దాని మీద డీటెయిల్డ్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ మీద డీటెయిల్డ్ వీడియో రేపు పెడదాం. ఈరోజు నాకు కంపారిజన్ ఆఫ్ టూ వింగ్స్లో ఉన్న ఒక డిఫరెంట్ యూనియన్స్ డిఫరెంట్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేశాయి. ప్రాథమికంగా యూనియన్ల బేసిక్ మోటో ఉద్యోగులు విఆర్ఎస్ రూపంలో ఇంటికి వెళ్ళాలంటే దాన్ని అపోజ్ చేయాలి, కంపల్సరీగా దీన్ని అపోజ్ చేయాలి. ఎందుకనంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థకి నష్టం వస్తుంది అనంటే నష్టాలకి ప్రధాన కారణం ఉద్యోగులు కాదు, విధానపరమైన నిర్ణయాలు ఇది అనుకుంటారు. ఎందుకనంటే నక్సలైట్ల ఏరియాలో, గ్రామీణ ప్రాంతాల్లో, రెవెన్యూ రాని ఏరియాస్లో సర్వీస్ మోటోతో జరిపినప్పుడు ఆ సర్వీస్ మోటో నుంచి డబ్బులు రావని తెలిసి కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ ప్రాంతాలలో సర్వీసులు ఇచ్చేది ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి తప్ప గవర్నమెంట్లో ఏ ప్రభుత్వం ఉంది అనేది కాకుండా ఒక సంస్థగా ప్రభుత్వ సర్వీసుల నిర్వహణ నిర్వహించడం బాధ్యత అయినప్పుడు అది లాభాల మూటతో ఎలా చూస్తారు అనేది ఒక అంశం. అందుకని ఉద్యోగులను బాధ్యులను చేస్తా ఉద్యోగుల జీతాలకు ఎక్కువ ఖర్చు అవుతుంది అని ఎవరన్నా దానికి మూలంగా విఆర్ఎస్ ఇవ్వాలి అనుకుంటే జనరల్గా యూనియన్లు వ్యతిరేకిస్తాయి. ఇప్పుడు కంపారిజన్ చూసుకుంటే ఇప్పుడున్న ఏపీ ప్రభుత్వం కాకుండా గతంలో ఉన్న ఏపీ ప్రభుత్వం, నేను రాజకీయాలు మాట్లాడుతల్లా ఒక సబ్జెక్టు గురించి మాట్లాడుతున్నాను. గతంలో ఉన్న ప్రభుత్వం పాత పెన్షన్ స్కీమ్ని మేము గెలవంగానే అమలు చేస్తాం అని చెప్పింది. అమలు చేయలేము సార్ అని ఆయన గెలిచిన తర్వాత చెప్పారు ఎవరో సలహాలు ఇచ్చేవాళ్ళు. ఎందుకు అమలు చేయలేము అని అడిగారు. సార్, దేశంలో ఇప్పటికే ఆరు రాష్ట్ర ప్రభుత్వాలు మేము పాత పెన్షన్ స్కీమ్ విధానానికి వెళ్ళిపోతాం, ఇప్పుడున్న నేషనల్ పెన్షన్ స్కీమ్ నుంచి మేము విత్డ్రా అవుతున్నాం, కాబట్టి నేషనల్ పెన్షన్ స్కీములో ఉద్యోగి కట్టిన డబ్బులు గవర్నమెంట్ తరఫున మేము కట్టిన డబ్బులు మాకు తిరిగి ఇచ్చేయండి, అప్పుడు మేము పాత పెన్షన్ స్కీములోకి వెళ్ళిపోతాం అని చెప్పి అసెంబ్లీలో తీర్మానాలు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. ఇప్పటి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో కేటగారికల్గా మా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఇచ్చింది, మీరెందుకు డబ్బులు రిటర్న్ ఇవ్వటం లేదు అని అంటే, నేను డబ్బులు రిటర్న్ ఇవ్వను, రిటర్న్ ఇవ్వాలి అన్న రూలింగు నేను ఇష్టం వచ్చినప్పుడు చేరతాను, ఇష్టం వచ్చినప్పుడు పిఎఫ్ఆర్డిఏ నుంచి విత్డ్రా అవుతాను అని అంటే, ఓకే మీరు విత్డ్రా అయ్యారు కదా, మీ డబ్బులు మీకు ఇస్తామన్న ప్రొవిజన్ ఎక్కడుంది, రూల్ ఎక్కడుందో చూపించండి. ఒకసారి చేరారు, ఇప్పుడు మారదలుచుకుంటే మారండి, మీరు ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళదలుచుకుంటే వెళ్ళండి. మీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతో మీరు ఏం చేసుకుంటారు, ఎంత పెన్షన్ ఇచ్చుకుంటారు అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, మేము డబ్బులు రిటర్న్ ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి నిర్ద్వంద్వంగా తిరస్కరించారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఓల్డ్ పెన్షన్ స్కీమును అమలు చేయలేక, కొత్త పెన్షన్ స్కీమును ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేక రాజకీయ పార్టీల బ్లేమ్ గేమ్ ఒకరినొకరు ఆరోపించుకోవటంతో పని గడుపుతున్నాయి సార్, ఇది కరెక్ట్ కాదు అని అన్నారు. సరే, ఆల్టర్నేటివ్ పథకం ఏంటి అని అంటే, ఒక సంవత్సరమో రెండేళ్ళు తీసుకుని గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే పేరుతో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంతకంటే మేము ఇవ్వలేము, మీకేంటి చివరి నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఇవ్వటం అనేది రూల్ ఉంది కాబట్టి ఆ రూలు మీద చివరి నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ గ్యారంటీగా రాష్ట్ర ప్రభుత్వం హామీతో ఇస్తుంది అని చెప్పి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది.
దాని తరువాత కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ఏదో బాగానే ఉంది అని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ కేబినెట్ కార్యదర్శి ఆధ్వర్యంలో ఐదుగురు కేబినెట్ కార్యదర్శులతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆంధ్ర మోడల్ పెన్షన్ స్కీమ్ అని ఆ కమిటీకి పేరు పెట్టి వాళ్ళు ఏంటి ఆల్టర్నేటివ్గా తయారు చేయాలి అనుకున్నారు. దాంతో ఉద్యోగ సంఘాలని పిలిచి సంప్రదింపులు జరిపారు. ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు అన్న పదం, మేము ఉద్యోగ సంఘాలతో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ మీద ఒక కొత్త పెన్షన్ స్కీమ్ని తేబోతున్నాం, దీనితో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుగుతున్నాయి అని చెప్పి పోయిన బడ్జెట్ సమా బడ్జెట్ ప్రకటనలో బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పారు అఫీషియల్గా పార్లమెంట్లో. ఏం చర్చలు జరిపారు? కేంద్ర యూనియన్లు పాత పెన్షన్ విధానాన్నే తీసుకురావాలి అని డిమాండ్ చేస్తున్నాయి. కానీ వాళ్ళను పిలిచి మేము ఈ కొత్త పెన్షన్ విధానాన్ని రూపొందించదలుచుకున్నాం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇలా చేసింది, దీంట్లో మీకు ఏమేమి మార్పులు కావాలి, మీ కోరికలు ఏమన్నా ఉన్నాయా అని అంటే కేంద్ర ప్రభుత్వ యూనియన్లు ఏం చెప్పినాయి? మేము పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలి, ఓకే, మేము పాత పెన్షన్ విధానం తీసుకురాకపోతే ఇంక మేము బయట వాకౌట్ చేస్తున్నాం, మేము సమ్మె చేస్తాం, మేము డోర్ వేసుకుంటామని చెప్పాల. ఏం చెప్పారు? మాకు డిఏ కూడా ఇవ్వండి, మీరు గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని ఏదన్నా పెడదలుచుకున్నారో కేంద్ర ప్రభుత్వం, దానికి డిఏ కూడా ఇవ్వండి. ఓకే, కేంద్ర ప్రభుత్వం డిఏ ఇస్తున్నాం, చివరి నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్, ఇరవై ఐదేళ్లు సర్వీస్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ గ్యారంటీగా వస్తుంది, పదేళ్ళు మినిమం సర్వీస్ ఉండాలి. పదేళ్ల నుంచి ఇరవై ఐదేళ్ల మధ్యలో ఎవరన్నా రిటైర్ అయితే, చనిపోతే వాళ్ళకి ప్రపోర్షనేట్ పెన్షన్ వస్తుంది, దాని మీద మీరు అడిగినట్లు డిఏ కూడా ఇస్తాం. ఇప్పుడు ఉద్యోగి జీతంలోంచి పది శాతం రికవర్ అవుతోంది, దాన్ని పన్నెండు చేద్దామా, పదమూడు చేద్దామా, మరి మీకు గ్యారంటీడ్ పెన్షన్ ఇస్తున్నాం కదా, దాని మీద డిఏ కూడా ఒప్పుకున్నాం కదా, ఉన్న పది శాతం ఎటువంటి పరిస్థితుల్లో మారటానికి వీల్లేదు యూనియన్లు చెప్పింది. సరే, అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎనిమిది పాయింట్ ఐదు శాతం డిఏ ప్లస్ బేసిక్ మీద ఒక ప్రత్యేక అకౌంట్లో పెట్టి ఈ మొత్తాన్ని మొత్తం కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఆ డబ్బు మీద మేము ఎక్కడ పెట్టుబడులు పెట్టి వచ్చే డబ్బులతో షార్ట్ ఫాల్ ఏదైతే ఉంటుందో, మీకు గ్యారంటీ పెన్షన్ ఏదైతే ఇస్తానన్నామో, మీ కంట్రిబ్యూషను మా కంట్రిబ్యూషను కలిపి షేర్ మార్కెట్లో పట్టిన తర్వాత ఎంత పెన్షన్ మీకు వస్తుందో, మీకు ఎంత ఇవ్వాల్సి ఉందో, ఈ రెండింటి మధ్య గ్యాప్ని మేము ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే డబ్బులు కడుతున్నామో ఆ డబ్బుల మీద వచ్చే వడ్డీలతో మేము పూర్తి చేస్తాం. ఉద్యోగి మీద అదనపు భారం ఏమీ పడకుండా చూస్తాం. ఉద్యోగి ప్రస్తుతం ఎంత కడుతున్నాడో టెన్ పర్సెంట్ అదే మొత్తం కట్టొచ్చు అని చెప్పారు. ఆ దానికి సంబంధించిన ఉత్తర్వులు పంతొమ్మిదో తారీఖు డేటుతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఇష్యూ అంతటితో కేంద్ర ప్రభుత్వ యూనియన్లు వదిలేలా. మొన్న టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పాత పెన్షన్ స్కీమ్ను ఇమ్మీడియట్గా అమలు చేయాలి, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి మళ్ళీ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో శివగోపాల్ మిశ్రా గారు డిఓపిటికి ఇచ్చిన లెటర్లో దాంట్లో ఆ పాయింట్ కూడా ఉంది. కానీ మనమేం చేశాం? బిఎస్ఎన్ఎల్లో విఆర్ఎస్ వన్ని వ్యతిరేకిస్తున్నాం, విఆర్ఎస్ టూని వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకిస్తే ఆగిపోయే పరిస్థితి ఉందా? లేనప్పుడు ఉద్యోగులకి కావాల్సిన అంశాల మీద బార్గెయిన్ చేస్తూ ఏదన్నా అదనపు ప్రయోజనాలు చేపట్టడానికో ఐదు శాతం ఇస్తానన్నప్పుడు తీసుకుని ఉంటేనో విఆర్ఎస్ను వ్యతిరేకిస్తూనే కేంద్ర ప్రభుత్వ యూనియన్లు ఏం చేసినాయి? పాత పెన్షన్ స్కీమ్ విధానమే మాకు కావాలి, అయితే నువ్వు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెడతానన్నావు కాబట్టి మాకు డిఏ ఇవ్వు, ఉద్యోగులకు అదనంగా ఎటువంటి భారం పడకుండా చూడు, ప్రస్తుతం ఉన్న టెన్ పర్సెంటే కొనసాగించు, వీలైతే పాత పెన్షన్ స్కీమ్ చేయి. ఎంత బాగుంది. నువ్వు స్కీమ్ని వ్యతిరేకిస్తున్నావు, నువ్వు ప్రవేశపెట్టదలుచుకున్నప్పుడు అందులో నాకు ఏమేమి కోరికలు, ఏమేమి మార్పులు ఉద్యోగులకి అనుగుణంగా చేయొచ్చో అవి చేసి చూపించుకున్నావు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒక మోసపూరితమైన స్కీము, ఆ మోసపూరితం చేస్తున్నారు, మాకు పాత పెన్షన్ విధానమే కావాలి, ఈ ట్రాప్లో మనం పడకూడదు అని కొంతమంది వాదిస్తుంటారు. అయితే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా నాలుగున్నర సంవత్సరాల పాటు ఎవరైతే కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారో అరవై ఆరు మంది, అరవై రెండు మంది, వాళ్ళు ఈ నాలుగున్నర నాలుగున్నర సంవత్సరాలు ఈ న్యూ పెన్షన్ స్కీమ్ లేదా నేషనల్ పెన్షన్ స్కీమ్ని విత్డ్రా చేయిస్తున్నాం మేము అని ఎందుకనలేదో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
ఈ అరవై రెండు మద్దతుతోనే అప్పుడు మన్మోహన్ సింగ్ గారు వెళ్ళారు. పైగా మన్మోహన్ సింగ్ గారు ఏం చేశారంటే, న్యూ పెన్షన్ స్కీమ్ విధానాన్ని మీ మీ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఇన్సెంటివ్గా అదనపు నిధులు ఇస్తుంది అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చి అన్ని రాష్ట్రాలలో ఒక్క రాష్ట్రం తప్ప అమలయ్యేటట్టు చూశారు. మన మద్దతుతో నడిపిన ప్రభుత్వం. ఇప్పుడు ఏ యూని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ చాలా మోసపూరితమైన స్కీము అని చెప్పి మనం మళ్ళీ చెప్తున్నాం. చెప్పండి, మోసపూరితమైతే దీన్ని ఆపేసి పాత పెన్షన్ స్కీమ్ వచ్చేంత వరకు ఇంకొక యాభై ఏళ్ళు లేదు ఒక సంవత్సరం ఒక రోజులోనే మనం గట్టిగా పోరాటం చేసి రక్తం చిందించి తెస్తే మనకేం అభ్యంతరం లేదు. బట్ యూనియన్లకి పట్టు విడుపులు ఎలా ఉండాలి అన్నదానికి ఇదొక ఉదాహరణ ఏమో అని నేను అనుకున్నా. ధన్యవాదాలు.